నా పేరు బుడితి అప్పలనాయుడు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిని. తోటపల్లి కాలువల ఆధునీకరణ పనుల సాధన సమితి రెండు వేల పన్నెండులో ఏర్పాటు చేసిన సందర్భంగా అధ్యక్షులు చేబోది లక్ష్మీనారాయణ గారు, ప్రస్తుత డిస్ట్రిబ్యూటరీ కమిటీ చైర్మన్ గారు వారు, నేను తోటపల్లి కాలువల పోరాట కమిటీ సాధన సమితి కార్యదర్శిని, అలాగే రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు, గౌరవ అధ్యక్షులు మరియు తోటపల్లి పోరాట కమిటీల కీలక నాయకులు, అలాగనే కనపాక చౌదరి నాయుడు గారు, వారు అనేక ఉద్యమాల్లో ప్రజాతంత్ర ఉద్యమాల్లో కలిసి వస్తున్నట్టు వారు, అలాగే బాసూరు గ్రామానికి సంబంధించిన కిమిడి సత్యనాయుడు. ఈరోజు అత్యవసర సమావేశం ఎందుకు పెట్టామంటే ప్రెస్ మీట్ అనేది, ఈరోజు తుమరాడ గ్రామంలో బంటు దాసెల్లి వాళ్ళు చేసే కార్యక్రమాన్ని ప్రచారం చేసుకుంటే తప్పేం లేదు. కానీ తుమరాడ గ్రామంలో ఒక కామెంట్ చేశారు ఆయన. ఇన్ని రోజులుగా ఆయన తిరుగుతున్నా మేము ఎక్కడ వారి గురించి పట్టించుకోలే, పట్టించుకోవాల్సిన అవసరం కూడా ఈ ప్రాంత రైతాంగానికి కానీ ఆయకట్టు పరిధిలో ఉంటే మరి రాజకీయ పార్టీలతో కూడుకుంటే సాధన సమితి మీద డిపెండ్ అయ్యి ఉద్యమాలు చేస్తున్న నేపథ్యంలో అటువంటి అవసరం కూడా వాళ్ళకి లేదు. కనుక దాని గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం. ఈరోజు ఉదయం తుమరాడలో వారు మాట్లాడుతూ, నేను నిర్వాసిత గ్రామ ఉద్యమ నాయకుడిని, తోటపల్లి నిర్వాసితుల సంఘానికి నాయకుడిని, మేము ఎంతో చేసామని చెప్పేసి చెప్తూ ఇక్కడ కూడా మేము అంతే పెద్ద ఉద్యమం తీసుకొచ్చి మేము చేస్తాము అని మాట చెప్పాడు. ఆయన ఎంత పోరాట యోధుడు అనేది మనలో చెప్పారు. నేను కూడా చెప్తున్నాను, అన్ని సంఘాలు కలిపి వామపక్ష సంఘాలు అన్నీ కలిపి అక్కడ ఉద్యమం జరిగాయి. ఈ లోకల్ వాళ్ళే కాదు, దాన్ని సిపిఎంలు ఓన్ చేసుకోవాల్సిన పని కూడా లేదు. అదే సమయంలో ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున అనేక ఉద్యమాలు చేస్తూ వస్తున్నాం. రెండు వేల పదకొండులో పెదబుడ్డదారు సైఫోన్ కొట్టిన తర్వాత అది మా సంఘం తరఫున, ఒక సంఘం తరఫున బాధ్యత సాధ్యం కాదు పోరాటం అనేది. లక్ష్యం సాధించాలంటే ఒక విస్తృత ప్లాట్ఫామ్ కావాలని చెప్పి రెండు వేల పన్నెండులో స్వర్గీయ గౌరవ పెద్దలు పాలవలస రాజశేఖరన్ గారు, ఈ ప్రాంత ప్రముఖ నాయకులు, మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత మాజీ ప్రస్తుత ఎమ్మెల్యేగా ఉన్నట్టు కిమిడి కళా వెంకట్రావు గారు సమక్షంలో రాజకీయాలకు అతీతంగా ఇక్కడ అన్ని ప్రాంతాల నుంచి ఏదైతే ఏడు మండలాలు ఉన్నాయో ఏడు మండలాలకు సంబంధించి ఐదు నియోజకవర్గ ప్రజలు ఉంటే రైతాంగంతో కలిపి ఒక సదస్సు పెట్టి అందరూ కన్వీనింగ్ కమిటీని ఎన్నుకున్నాం. తర్వాత ఫుల్ ప్లెడ్జ్డ్గా కార్యక్రమాన్ని, కార్యదర్శి వర్గాన్ని, కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఆ రకంగా జరిగిన క్రమంలోనే మేము చాలా చలికాలంలో కూడా పెద్దలంటే అల్లు శ్రీరామూర్తి గారిని, వాన వేణునాయుడు గారు స్వర్గీయులు, అలాగే వారాడ సత్యనాయుడు గారిని, ఈరోజు గౌరవ అధ్యక్షులుగా ఉన్నటువంటి మన గురుబిల్లి అప్పలనాయుడు గారు, మరి అధ్యక్షులుగా ఉన్నటువంటి చేబోలు లక్ష్మీనారాయణ గారు, అలాగే కోరడు బాబు, ఆయనతో పాటు
సింహాద్రి.
సింహాద్రి, అలాగనే రౌతు సోమబాబు గారు ప్రస్తుత అధ్యక్షులు నీటి సంఘం గుడివాడ, అలాగే వావిలి రమణమూర్తి, ఇట్లాంటి ప్రముఖులందరితో కలిపి మేము ఆ రోజు అర్ధరాత్రి వరకు గ్రామాల్లో మీటింగ్లు పెట్టుకుని కోరికల చలిలో కూడా లెక్క చేయకుండా తిరిగాం. తిరిగి ఒక కోరిక తీసుకొచ్చి నిరాహార దీక్ష చేసాం. నిరాహార దీక్ష చేసే సమయంలో పెద్ద ఎత్తున జిల్లాలో ఒక ఆనాటి మంత్రిగా ఉన్నట్టు ధర్మాన ప్రసాద్ గారు తప్ప మిగతా వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి సంపూర్ణ మద్దతు ఇచ్చి వేలాది మందితో మార్చి పన్నెండవ తేదీ రెండు వేల పన్నెండులో పెద్ద ఎత్తున రాస్తారోకో చేయడం జరిగింది వేలాది మందితో. ఆ రోజు గౌరవ మంత్రిగా ఉన్నట్టు మరి ఆ రోజు మన రాజాం నియోజకవర్గం ఎమ్మెల్యే కోండ్రు మురళి గారు మంత్రిగా ఉండేవాళ్ళు. వారు వెళ్ళిపోతూ ఉన్నప్పుడు మేము అడ్డుకుంటే కొంత హేళన చేశాడు. కానీ మరుసటి రోజే రాజాం ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి సమావేశపరిచి రాష్ట్ర మంత్రికి తెలియజేసి పదిహేను కోట్ల రూపాయలు మా పోరాటం జరుగుతున్న నేపథ్యంలో తీసుకొచ్చి పెట్టాడు. ఇంకా ముగింపు కూడా మాకు కాలే నిరాహార దీక్షలు. అదే సమయంలో నిరాహార దీక్షలు చూసి పెద్దలు మన చతుర్శాల విజయరాజు గారు మంత్రిగా ఉండి వారు రాయబారం నడిపి మా నిరాహార దీక్షను విరమింపజేశారు. ఆ సందర్భంగా ఆనాటి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ దగ్గరికి వెళ్ళాం. ఆయన ఆనాటికి ఈ తోటపల్లి ఆధునీకరణ కూడా తీసేశారు ప్రయారిటీ లిస్ట్ నుంచి. ఆయన చెప్పాడు, నేనే తగ్గించాను, ఇప్పుడు మీకు ప్రయారిటీలు ఇస్తాను, ఖచ్చితంగా నిధులు ఇచ్చి పనులు పనులు చేయిస్తానని. ఆ తర్వాత పాలన మారింది, రాష్ట్రం విభజన అయ్యింది. తర్వాత గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన సమయంలో మేము గౌరవ ఆమదాలవలస నియోజకవర్గ ఎమ్మెల్యే విప్గా ఉంటూ కోన రవి గారు మరి ఇక్కడ సుమంత్ నాయుడు గారు సమక్షంలో తీసుకెళ్తే ముఖ్యమంత్రి గారు తీసుకెళ్లి నిధులు అనేది రెండు వేల పద్దెనిమిదిలో విడుదల చేస్తే రెండు వేల పంతొమ్మిదిలో కొద్దిగా గొప్ప పనిచేశారు, ఎన్నికలు వచ్చాయి. తర్వాత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చింది, మరి మీ అందరికీ తెలిసిందే. చివరిలో వాళ్ళు కూడా ఓ పదమూడో పది శాతం నడిపించారు. కానీ ఏదేదైనా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పనులు జరగలేదు కనుక ఇప్పుడు ఉమ్మడి కూటమి ఉమ్మడి కూటమి ప్రభుత్వం వచ్చింది రాష్ట్రంలో. వాళ్ళు ఇప్పుడు బనకచర్ల పోలవరం చెప్తున్నారు ఎనభై రెండు వేల కోట్లతోనే. అంతకు మించి సమస్య ఉంది. అక్కడ అన్ని రాజకీయ పార్టీలు రాజకీయాలకు అతీతంగా ఉద్యమం జరుగుతున్నాయి కనుక మనం కూడా చేయాలని చెప్పేసి భావించాం. అందుకు ఈ నియోజకవర్గం పరిధిలో ఉన్నటువంటి అందరు ఎమ్మెల్యేలు అంటే ఐదుగురు ఎమ్మెల్యేలు వస్తారు. అలాగే మరి కిమిడి కళా వెంకట గారు ఆ రోజు మాకు ప్రోత్సహించినట్టే వారు ఆ విధంగా మాజీ ఎమ్మెల్యే సత్యవతి గారిని, కళావతి గారితో కలిపి ప్రస్తుత శాసన మండలి సభ్యులు పాలవలస విక్రాంత్ గారితో కలిపి ఇక్కడ ఒక సభ అనేది, పునరంకిత సభ అనేది పెట్టబోతున్నాం. అయితే ఈరోజు వాళ్ళు చెప్పిన దానికోసం మేమేమి కౌంటర్ ఇవ్వడం కాదు. వాళ్ళు అనేది ఏంటంటే, ఆనాడు మేము ఉమ్మడి జిల్లాలో మా రైతు సంఘం పెద్ద ఎత్తున పోరాటం చేసిందని ఈ బంటుదాసు నిన్న చెప్పాడు ఈరోజు ఉదయం. అలాగే మొన్నను కండా ప్రసాద్ అని ఒక ఆయన ఉంటాడు, ఆయన ఏక నిరంజన్, ఆయన వచ్చి మా బివి రమణని తంపటి పిల్లని ఫోన్ చేసి నేనే ఉద్యమాన్ని స్టార్ట్ చేశాను, ఆడేవాడు అని చెప్పేసి మా గురించి అన్నాడు. మరి వాళ్ళందరూ కూడా ఇంతవరకు ఏం చేశారనేది నేను ప్రశ్నిస్తున్నాను. అలాగే ఉమ్మడి జిల్లాలో, శ్రీకాకుళం జిల్లాలో ఆ రైతు సంఘం ఎక్కడా కనిపించలే కనిపించలేదు సార్ కదా. మా ఉద్యమం జరుగుతున్న నేపథ్యంలో హేళన కూడా చేశారు. అటువంటి వాళ్ళు ఆ తర్వాత లాస్ట్ వేలాది మంది జరిగితే రాష్ట్ర పార్టీ వాళ్ళు తిడితే.